Welcome to A I Video Making Telugu.
మీకు నచ్చిన సింగర్ గొంతుతో, మీకు నచ్చిన మ్యూజిక్ స్టైల్లో మీ దగ్గర ఉన్న పాటలన్నింటినీ మళ్ళీ మళ్ళీ పాడించాలనుకుంటున్నారా? తప్పకుండా పాడించుకోవచ్చు. చిన్న ట్రిక్తో, చిన్న ప్రాసెస్తో మీకు నచ్చిన మధురమైన గొంతుతో మళ్ళీ మళ్ళీ మీ దగ్గర ఉన్న పాటలన్నింటినీ ఒకే సింగర్ చేత పాడించుకోవచ్చు, ఒకే మ్యూజిక్ స్టైల్లో పాడించుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఎలాగో మీకు ఇప్పుడు తెలియజేస్తాను. చివరి వరకు ఈ వీడియోని తప్పకుండా చూడండి. చివరి వరకు చూస్తేనే ఈ ట్రిక్ ఎలా పనిచేస్తుందనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇకపోతే నా పేరు కళ్యాణం శ్రీనివాస్. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా రాయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, వద్దనుకున్న భవిష్యత్తులో భాగస్వామి కాబోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అవసరం లేకపోయినా అవగాహన కోసమైనా మా వీడియోలు తప్పక చూడండి. ఇక వీడియోకి వెళ్దామా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన దగ్గర ఉన్న పాటకి మ్యూజిక్ని కంపోజ్ చేసుకున్న తర్వాత కొన్ని సందర్భాల్లో మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అదే వాయిస్ రావాలన్నా, తర్వాత అదే స్టైల్ మ్యూజిక్ రావాలన్నా రావట్లేదు. దీనికి ఏదైనా ఆప్షన్ ఉందా, అసలు వస్తుందా అలా? ఎందుకంటే మేము మ్యూజిక్ అంతా జనరేట్ చేసుకున్న తర్వాత చాలా కొన్ని సందర్భాల్లో అద్భుతమైన అద్భుతమైన మ్యూజిక్ని మంచి గొంతుతో, మాకు నచ్చిన గొంతుతో, మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అలాంటి గొంతుతో ఇస్తుంది. సో అది మళ్ళీ మళ్ళీ రావాలంటే ఎలా, దానికి ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ దానికి ఒక ప్రాసెస్ ఉంది, దానిలో ఒక టూల్ కూడా ఇచ్చాడు. సో అది ఏంటనేది మీకు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. యా సో సునో డాట్ కామ్లో పర్సోనా అనే ఒక టూల్ని ఇవ్వడం జరిగింది. పర్సోనా అనే ఈ టూల్ ద్వారా మీరు ఇప్పటికే జనరేట్ చేసుకున్న సాంగ్ని మీకు అందులో నచ్చిన ఆడియో కావచ్చు, అంటే మీన్స్ వోకల్, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, పాడుతుంది కదా. పాడిన తర్వాత మీకు ఆ వోకల్ అంటే ఆమె గొంతు బాగా నచ్చి ఉండొచ్చు, లేదంటే మేల్ సింగర్ అయితే మేల్ గొంతు మీకు బాగా నచ్చి ఉండొచ్చు. మీకు చాలా బాగా మీకున్న మీ దగ్గర ఉన్న సాహిత్యానికి మీరు రాసే స్టైల్ ఆఫ్ మీ లిరిక్స్కి ఆ గొంతు బాగా సపోర్ట్ చేస్తుంది అనేది మీకు అర్థమైపోతుంది. అది మళ్ళీ మళ్ళీ మీ దగ్గర ఉన్న సాహిత్యానికి అదే గొంతు రావాలి, అదే సింగర్ పాడినట్టు రావాలి, అదొక అదొక పర్సెప్షన్. అట్లాగే అదే మ్యూజిక్ స్టైల్ కావాలి, అదే బీట్లో కావాలి అని అనుకుంటారు. ఎందుకు మీరు రాసే సాంగ్స్ అన్నీ అదే స్టైల్లో ఉంటాయి కాబట్టి అదే స్టైల్లో కావాలని మీకు అనుకుంటారు. మనం ఇప్పుడు సునోలో మనందరికీ తెలిసిందే, సునోలో ఎన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం సాంగ్స్ అనేవి జనరేట్ చేసుకుంటూ పోతే కానీ ఏదో ఒకటి కానీ మనకు నచ్చే అవుట్పుట్ అనేది రాదు. ఒక్కొక్కసారి అది మనకు నచ్చే అవుట్పుట్ వచ్చినప్పుడు మనకు చాలా సంతోషపడుతూ ఉంటాం, బాగా ఇంత బాగా ఇచ్చింది అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటాం. సో ఇదే స్టైల్లో అదే గొంతుతోటి మళ్ళీ మళ్ళీ మనకు మన దగ్గర ఉన్న సాహిత్యాన్ని అంతా మనం పాట రూపంలో చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు దానిలో ఈ ఆప్షన్ ఉంది, అదే పర్సోనా. అది ఏంటనేది మీకు డీటెయిల్గా ఇప్పుడు నేను చూపిస్తాను. యా ఇప్పుడు నేను యాక్చువల్లీ ఇప్పటికే నేను ఒక సాంగ్ చేశాను. మీకు ఇది చూడండి, నేను ప్లే చేస్తాను.
ఒక మనిషికి కనువిందైనందుకో.
సాగరం ఒడిన ఒక మంజరి మనసుకి మౌనపు మధురాగమైనందుకో. ఎంత సంతోషము నేడు ఈ ఎదకంత ఉల్లాసము. ఎంత సంతోషమో నేడు ఈ ఎదకంత ఉల్లాసము. ఎందుకో ఎందరి హృదిలోనో ఎవరెరుగని కోయిలగానమైనందుకో.
యా చూశారు కదా. ఇప్పుడు నేను మీకు ఒక పాటను, ఇది నేను పంతొమ్మిది వందల తొంభైలో రాసుకున్న ఈ పాటని నేను సునో ద్వారా నేను జనరేట్ చేసుకోవడం జరిగింది. నాకు యాక్చువల్గా వాస్తవంగా ఆ అమ్మాయి ఎంత స్వీట్గా ఎన్ ఎన్ని గమకాలు యాడ్ చేసి ఎంత బాగా పాడిందంటే అంత బాగా పాడింది. నిజంగా చెప్తున్నా, నేను చాలా హ్యాపీ. సో ఇప్పుడు నాకు ఇదే స్టైల్లో నేను ఇంకోటి రాసుకున్న పాట కావాలి, అది ఎలాగో చూ చూపిస్తాను మీకు. అండ్ మీకు కూడా మీకు కూడా ఇలా అనిపిస్తుంది కదా. ఎందుకంటే నాకు ఒక మిత్రుడు, బహుశా గుర్తులేదు, ఖమ్మం అనుకుంటాను, నేను చాలా పద్యాలు రాశాను సార్, నేను పద్యాలు రాసిన తర్వాత సునోకి అసైన్ చేస్తే చాలా బాగా పాడింది పద్యాలు, కానీ పద్య రీతి అనేది, పద్యం కొనసాగడం అనేది ఒక్క పద్ధతిలో ఉంటుంది కాబట్టి నాకు అదే స్టైల్లో రావాలంటే రావట్లేదు, మళ్ళీ డిఫరెంట్ స్టైల్లో ఇస్తుంది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. నేను అతను చెప్పాను త్వరలో ఆ వీడియో చేస్తానని చెప్పాను. బహుశా ఆ మిత్రుడు ఈ వీడియో చూసినట్టయితే ఖచ్చితంగా అతని అన్ని పద్యాలన్నీ ఒకే స్టైల్లో కంప్లీట్గా పాడుకోవడానికి, మ్యూజిక్ కంపోజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. యా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి త్రీ డాట్స్ ఉన్నాయి కదా, నా కర్సర్ తిరుగుతుంది, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ రిమిక్స్ అండ్ ఎడిట్ అని ఒక ఆప్షన్ ఉంది, తర్వాత క్రియేట్ అనే ఆప్షన్ ఉంది, ఇలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఆప్షన్స్ అద్భుతమైన టూల్స్ ఇచ్చేశారు. ఈ టూల్స్ అన్ని మేము తరోగా స్టడీ చేయడం జరిగింది. వన్ బై వన్ మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోలు చేయడం జరుగుతుంది. దానివల్ల మీకు చాలా ఈజీగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ మీరు క్రియేట్లోకి వచ్చేయండి. క్రియేట్ మీద మీ కర్సర్ రాగానే ఇంకొక డ్రాప్ డౌన్ వస్తుంది, make persona, make persona make persona మీద క్లిక్ చేయండి. మేక్ పర్సోనా మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఒక క్రియేట్ పర్సోనా, పర్సోనాని క్రియేట్ చేసుకోమనే ఒక ఆప్షన్ వస్తుంది. చూసారా? అప్పుడు వెంటనే నేను దాన్ని క్లిక్ చేయగానే ఇప్పుడు ఏదైతే ఏ పాట, ఎంత సంతోషము అనే పాట ఏదైతే ఉందో ఆ పాటకు సంబంధించిన ఆడియో ఫైల్ వచ్చేసింది. ఈ ఆడియో ఫైల్లో మీరు ఇక్కడ చూడండి, సో కొంత పార్ట్ మాత్రమే, ఒక థర్టీ సెకండ్స్ సెలెక్షన్స్ మాత్రమే ఇస్తుంది. అంటే దీని అర్థం ఏంటి, ఈ సాంగ్లో ఉన్న ఏ స్టైల్, ఏ భాగం మీకు నచ్చిందో ఆ భాగాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అర్థమైంది అనుకుంటా. దాంట్లో ఆ మ్యూజిక్ వేవ్ ఫామ్ ఉంది కదా, వేవ్ ఫామ్లో ఎక్కడ మీకు మ్యూజిక్ స్టైల్ కావాలనుకుంటే మ్యూజిక్ స్టైల్ని సెలెక్ట్ చేసుకోండి. లేదు నాకు సింగర్ యొక్క వాయిస్ నచ్చింది, ఆ స్టైల్ పాడే విధానం నచ్చింది అనుకుంటే ఆ స్లాట్ మాత్రం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ డిఫాల్ట్గా ఒకటి సెలెక్ట్ అయ్యి ఉంది, నేను ప్లే చేస్తాను చూడండి.
ఎంత సంతోషము నేడు ఈ ఎదకంత ఉల్లాసము.
ఇక్కడ లిరిక్ స్టార్ట్ అయింది.
ప్రకృతిలో ఈ ప్రతి కదలికలు నా శ్వాసతో శృతి కలిపిన పోలికలై నందుకో.
సో ఇక్కడ ఏమైంది, కొంత నేను ఆఫ్ చేస్తున్నాను.
గుండె చేసే ఈ ప్రతి శబ్దం
యా, ఇక్కడ ఏమైంది, స్టార్టింగ్లో కొంత మ్యూజిక్ ఉంది, తర్వాత లిరిక్ స్టార్ట్ అయింది. నాకు ఆ సింగర్, ఫిమేల్ సింగర్ ఎవరైతే ఉందో ఆ అమ్మాయి పాడుతుంది సార్, నాకు చాలా బాగా నచ్చింది, చాలా స్వీట్గా ఉంది, ఎమోషనల్గా ఉంది. సో డీప్ ఎమోషన్ కనబడుతుంది. సో కనుక నాకు ఇలాంటి ఎమోషన్ తోటి అంత స్వీట్ వాయిస్ తోటి నాకు మళ్ళీ ఇంకొక సాంగ్లో కావాలి. కాబట్టి నేను స్టార్టింగ్లో వచ్చిన మ్యూజిక్ని నేను తీసేస్తాను. చూడండి, ఇక్కడ నేను దీన్ని ఈ బాక్స్ని కొంచెం తగ్గిస్తాను, తగ్గించి దీన్ని పెంచుకుంటాను. మళ్ళీ ఒకసారి ప్లే చేసి చూసుకుంటాను.
సంతోషము నేడు ఈ ఎదకంత ఉల్లాసము.
కరెక్ట్గా ఎంత సంతోషం అన్న దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
ప్రకృతిలో ఈ ప్రతి కదలికలు నా శ్వాసతో శృతి కలిపిన పోలికలై నందుకో. గుండె చేసే ఈ ప్రతి శబ్దము సరిగమలుగా సాగిన సంకల్పమైనందుకో.
యా, నాకు కంప్లీట్గా నేను లిరిక్ స్టైల్ని మాత్రమే చూజ్ చేసుకున్నాను. చూజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ కింద ఆప్షన్ వస్తుంది నేమ్. గుర్తుపెట్టుకోవడానికి మీకు కావాల్సిన పర్సన్ నేమ్కి సంబంధించింది ఏమైనా గుర్తుపెట్టుకోవచ్చు. నేను ఎంత సంతోషమే అని నేను పెట్టుకుంటాను. అంటే నాకు ఈజీగా టైటిల్ అంటే మనకు రేపు ఏ స్టైల్లో ఉన్న సాంగ్ మనకు సే పర్సన్ కింద సేవ్ చేసాము అనేది ఒక వెంటనే నోటీస్ రావడానికి ఒక పేరు పెట్టుకోండి, మీకు గుర్తుండేటట్టుగా. చేసిన చేసిన తర్వాత ఇక్కడ style of vocal, female vocal only, Telugu and so and so ఉంది, ఇది అలాగే వదిలేయండి. తర్వాత ఇక్కడ ఇక్కడ చూడండి కింద పబ్లిక్ అనే ఒక బటన్ ఉంది. ఈ పబ్లిక్ బటన్ కానీ మీరు ఆన్లో పెట్టినట్టే పెట్టినట్టయితే సునో వాళ్ళ ప్లాట్ఫామ్లో అప్లోడ్ అవుతుంది. సునో ప్లాట్ఫామ్లో అప్లోడ్ అవడం వల్ల ఏమవుతుంది, దాని అర్థం ఏంటి అంటే ఈ మీరు మీరు తయారు చేసిన మీ సాంగ్ స్టైల్ని వేరే వాళ్ళు కూడా వాడుకోవడానికి మీరు పర్మిషన్ ఇచ్చినట్టు అర్థమైంది అనుకుంటాను. సో నాకు తెలిసినంత వరకు అది అలా పెట్టుకోకుండా ఉంటే బెటర్, ఎందుకంటే మీ ఓన్ మ్యూజిక్ స్టైల్ మీకు ఒక మార్క్ లాగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఆఫ్ చేయండి. అప్పుడు ఈ పర్సోనా స్టైల్ అనేది వాళ్ళ సునో వెబ్సైట్లోకి అప్లోడ్ అవ్వదు, మీ ప్లాట్ఫామ్లో మీ లాగిన్లో మాత్రమే ఉంటుంది. యా, వెంటనే ఇక్కడ సేవ్ చేయండి. <clears throat> Save save అనగానే మనం ఎంత పార్ట్ అయితే మ్యూజిక్ సెలెక్ట్ చేసుకున్నామో అంత పార్ట్ తోటి అది సెలె సెలెక్ట్ అయ్యి అది సేవ్ అవుతుంది, పర్సనల్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఏం చేశాను, ఇదంతా చేశాను. నాకు కావాల్సిన ఆడియో ప్లాట్ఫామ్ని ఏదైతే వోకల్ ప్లాట్ఫామ్ ఉందో బెస్ట్ అని దాన్ని చూజ్ చేసేసుకుని నేను సేవ్ చేసుకున్నాను. యా, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే మనం ఏం చేసాం, ఒక మనకు మనకు నచ్చిన వోకల్ని మనం సేవ్ చేసి మన లాగిన్లో పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి వెళ్ళి అదే స్టైల్లో మనకు మళ్ళీ మనకు నచ్చిన ఇంకో మనం రాసుకున్న ఇంకో పాట పాడాలి, అదే గొంతు రావాలి. ఇప్పుడు నేను క్రియేట్ దగ్గరికి వస్తున్నాను. క్రియేట్ మీద క్లిక్ చేశాను. క్రియేట్ మీద క్లిక్ చేయడం అనేది ఏంటంటే మనం రెగ్యులర్గా మనం సునోలో సాంగ్ అసైన్ చేసేసి ఎలాగైతే మ్యూజిక్ కంపోజ్ చేస్తామో ఆ ఫస్ట్ ప్రాసెస్ ఇనిషియల్ ప్రాసెస్లో ఎలాగో అలా ఆ విండోని మనం యాక్టివేట్ చేయాలి. చేసిన వెంటనే మీకు ఇక్కడ చూడండి ఆడియో ప్లస్ పర్సోనా ప్లస్ ఇంకొక లేటెస్ట్ ఆప్షన్ ఇచ్చాడు ఇన్స్పైర్ సంబంధించింది, అది మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇది. సో పర్సోనా మీద క్లిక్ చేయండి. పర్సోనా మీద క్లిక్ చేయగానే మీరు పర్సోనాలో ఇప్పటివరకు మీకు నచ్చిన పాటలు ఎన్నైతే మీరు పర్సోనా చేసి పెట్టుకున్నారో సెపరేట్గా అవన్నీ ఇక్కడ కనబడతాయి. ఇక్కడ చూడండి, ఇగో ఎంత సంతోషమో నేను ఇప్పుడు మేము మీకు చూపించింది ఇదే పాట. దీన్ని క్లిక్ చేసుకోండి. అంటే అప్పుడు ఏమవుతుంది, ఈ ప్రాసెస్ అనేది ఇగో ఇక్కడ ఇక్కడ ఇలా అడిగినప్పుడు మీరు కంగారు పడొద్దు. దాని మీద అప్పటికే ఉన్న ఎగ్జిస్టింగ్ స్టైల్స్ మీద ఓవరేట్ చేయమంటారా లేకపోతే అలాగే ఉంచమంటారా అని అడుగుతుంది. నేను ఎగ్జిస్టింగ్ దాని మీద ఓవరేట్ చేయమంటున్నాను. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి ఎంత సంతోషము అని చెప్పేసి వచ్చేసింది. ఎంత సంతోషము అని మనకు పర్సోనాకు సంబంధించి పర్సోనాలో ఎక్కడైతే మనం సేవ్ చేసి పెట్టుకున్నామో క్రియేట్ చేసి పెట్టుకున్నామో అది ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ చూడండి క్లియర్గా, ఇంతకుముందు లేకుండే. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి, ఇక్కడ లిరిక్ పోస్ట్ పోస్ట్ చేయాలి. లిరిక్ భాగంలో లిరిక్ పోస్ట్ చేయాలి. నేను అప్పటికే నేను ఒకటి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆమని అరిదెంచు ఆలకించి పయనించు ప్రణయసఖి ప్రియవాంచ పలుకులెంతో వినసొంపు కలలోన ఇలలోన కలిసే ఉంటానంది కవ్వించ నవ్వించ కడదాక మురిపించ ఆమె కన్నుల నిండా నేనే ఉన్నానంది రెండు కళ్ళుగా మీరెలా మారిపోయారంది అనేది. ఇది నేను అప్పుడు తొంభై ఏళ్ళలో రాసుకున్న ఈ సాంగ్ని మళ్ళీ నేను ఇక్కడ పేస్ట్ చేస్తాను. ఈ లిరిక్ భాగంలో నేను పేస్ట్ చేశాను. పేస్ట్ చేసిన తర్వాత మీకు ఇక్కడ అడ్వాన్స్ ఆప్షన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మేల్ ఫీమేల్ అవన్నీ ఇంతకుముందులాగా కనబడతాయి. మీరు అవన్నీ ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పర్సోనాలో పర్సోనా ఇచ్చాం కాబట్టి దాంట్లో ఒక ఏ వోకల్ ఉంది, మేల్ ఫీ వోకల్ ఉందా ఫీమేల్ వోకల్ ఉందా అని ఆల్రెడీ జడ్జ్ చేసి ఉంటుంది. సో ఇక్కడ సాంగ్ టైటిల్ ఇచ్చుకోండి మీరు, ఎందుకంటే ఆమని అరుదెంచు అరుదెంచు వర్షన్ వన్ ఇచ్చా. ఇచ్చిన తర్వాత మీరు క్రియేట్ చేయండి. ఇప్పుడు చూడండి క్రియేట్ చేసాం. మనం ఇక్కడ ఏం చేసాం, పర్సోనాలో క్రియేట్ చేసుకున్న దాన్ని యాక్టివేట్ చేసేసి మనకు మళ్ళీ మనం ఇంకోటి రాసుకున్న ఇంకొక పాటను మనం అసైన్ చేసాం. అసైన్ చేసిన తర్వాత మనం జస్ట్ జనరల్గా సాంగ్ ఎట్లా క్రియేట్ చేస్తామో అట్లాగే క్రియేట్ చేయడం క్రియేట్ చేసాం. క్రియేట్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ ఆమని అర్దించు వన్ మనకి ఎప్పుడు కూడా రెండు వర్షన్స్ ఇస్తుందని మీకు తెలుసు కదా, అట్లాగే రెండు వర్షన్స్ జనరేట్ అవుతున్నాయి. సో చూద్దాం, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో రెడీ అయిపోతుంది. రెడీ అవ్వగానే మనకి ఇక్కడ ప్లే సింబల్ యాక్టివేట్ అవుతుంది. చూద్దాం, ప్లే చేస్తున్నాను. Excellent, same voice, same same singer.
same style కూడా, same style,
ఆమని అరుదెంచు ఆలకించి పయనించు.
ఎక్సలెంట్.
ప్రణయ సఖి ప్రియవాంఛ పలుకులెంతో వినసొంపు. కలలోన ఇలలోన కలిసే ఉంటానంది. కౌలించ నవ్వించ కడదాక మురిపించ. ఆమె కన్నుల నిండా నేనే ఉన్నానంది. రెండు కళ్ళుగా మీరెలా మారిపో.
చూసారా, ఎక్సలెంట్. అదే సింగర్ అదే సింగర్ అదే మ్యూజిక్ స్టైల్లో ఎంత బాగా పాడిందో చూడండి. అంటే ఫస్ట్ మనకు ఒక పాట నచ్చి ఏదైనా నచ్చింది అని అంటే ఆ అది నచ్చినట్టుగానే అదే స్టైల్లో మనకి ఇంకొక పాట కూడా కావాలి అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో వెళ్ళండి. ప్రాసెస్ మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, వీడియో చివరి కాబట్టి అర్థం కాని వాళ్ళు మళ్ళీ ఒక్కసారి వినడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ చేస్తున్నాను. సో సింపుల్ లాజిక్ ఏంటి, మనం పర్సోనాలో పర్సోనా క్రియేట్ చేయాలనుకున్నప్పుడు మనకు నచ్చిన సాంగ్ని త్రీ డాట్స్ కింద సెలెక్ట్ చేసేసి పర్సోనా కింద సేవ్ చేసుకోవాలి, పర్సోనాలో సేవ్ చేసుకోవాలి. అది ఏ పాట అయితే నచ్చుతుందో, ఎక్కడ పాడిన భాగం నచ్చింది, వోకల్ నచ్చిందా లేకపోతే మ్యూజిక్ నచ్చిందా, మీకు ఏది కావాలనే దాని మీద మీరు దాంట్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అది వెంటనే మీకు మళ్ళీ క్రియేట్లోకి వెళ్ళినప్పుడు, జనరల్ సాంగ్ కంపోజిషన్ క్రియేట్లోకి వెళ్ళినప్పుడు మనకు పర్సోనా అనే ఒక ఆప్షన్ కనబడుతుంది. పర్సోనాలో కానీ క్లిక్ చేయగానే పర్సోనాలో మనం అలాంటి ఎన్ని క్రియేట్ చేసి సేవ్ చేసి పెట్టుకున్నామో అది మనకు లిస్ట్ కనబడుతుంది. దాంట్లో వెంటనే మనం దాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. యాక్టివేట్ చేసుకున్న తర్వాత సో మనకు కావాల్సిన లిరిక్ని లిరిక్ భాగంలో పోస్ట్ చేసేసుకొని జస్ట్ క్రియేట్ చేస్తే సరిపోతుంది. అంతే, చాలా సింపుల్ కదా. సో ఓకే, మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు నమస్తే.